ఈమె పేరు కారిటన్ బూమ్. ఈమె పేరు కారిటన్ బూమ్. ఆమె అక్క పేరు బ్లెస్సీ. వాళ్ళిద్దరూ చిన్న వయసులో ఉన్నప్పుడు కారిటన్ బూమ్కి పదహారేళ్ళు, వాళ్ళ అక్కకి పంతొమ్మిదేళ్ళు. వాళ్ళిద్దరిని హిట్లర్ టైంలో జైల్లో పడేశారు. అయితే బెట్సీ అందంగా ఉండేది, చక్కగా గుబురుగా ఉండేది ఆ అమ్మాయి. అయితే వాళ్ళని జైల్లో పడేసినప్పుడు ఒక జైల్ అధికారి, లేకపోతే ఆ జైలుకి సెక్యూరిటీ అతను బెట్సీని చెల్లి చూస్తుండగా చెల్లి చూస్తుండగా పదే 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 మానభంగం చేశాడు. పదే పదే రేప్ చేసి చివరికి బెట్సీ చచ్చిపోయింది. కొన్ని దినాల తర్వాత కారిటన్ మొత్తానికి జైల్లోంచి బయటకు వచ్చింది. కొన్ని దినాల తర్వాత ఎవరో సువార్త చెప్పారు, వాక్యం విన్నది. మే పద్దెనిమిదో తారీఖు పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరం జరిగినటువంటి విషయం. కారిటన్ బూమ్ మ్యూనిచ్, జర్మనీలో మ్యూనిచ్ అనేటువంటి ఊర్లో ఆమె దేవుని ప్రేమ గురించి వాక్యం చెప్తా ఉన్నది. వాక్యం అయిపోయిన తర్వాత దేవుని ప్రేమ కావాల్సిన వాళ్ళు ముందుకు రండి అని చెప్తే చాలామంది నడుచుకుంటూ వస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళ మీద చేయి పెట్టి ప్రార్థన చేస్తూ ఉంది. ఒక అతను కొంచెం ముసలతను నడుచుకుంటూ వస్తున్నాడు. దగ్గరికి వచ్చిన తర్వాత అతను చూసింది. సడన్ గా గుర్తొచ్చాడు. వాడెవడో వాడెవడో కాదు, వాళ్ళ అక్కని తన కంటి ముందు పదే పదే మానభంగం చేసి దరిద్రమైనటువంటి కార్యాలు చేసి వాళ్ళ అక్కని చంపిన కిరాతకుడు ఇప్పుడు స్టేజ్ దగ్గరకు వచ్చి చేతులు ఇలా పెడితే కారిటన్ భూమికి ఏం చేయాలో అర్థం కాలేదు. ప్రతి ఒక్కరికి ప్రార్థన చేసిన తర్వాత ఆగిపోయింది. మానవరాలుగా మనిషిగా తనలో కోపం ఉప్పొంగుకొచ్చింది. ఏళ్ళు ఎంటుకలు నిక్కపొడుచుకుని ఏం చేయాలో అర్థం కాక ప్రభు అని అంటే ప్రభు తనతో చెప్పిన మాట, నేను క్షమించాను, నీకేంటి బాధ? నేను క్షమించాను, నీకేంటి బాధ అనంటే కారిటన్ భూమికి ఏం చేయాలో అర్థం కాదు. మీ అక్క నా దగ్గర ఉంది, నీకేంటి బాధ, నీకేంటి బాధ? ఆ మాట విని దగ్గరికి వెళ్ళి కొంచెం కష్టపడి ఆమన్న మాట నేను ఏమాత్రం మార్పు లేకుండా చెప్తున్నాను. అతని చెయ్యి ఇలా పెడితే అతని చేతుల్లో కారిటన్ బూమ్ చెయ్యి పెట్టంగానే, కారిటన్ బూమ్ అన్నటువంటి మాట ఏంటి తెలుసా? అతనిలోంచి, అతని చేతిలోంచి, అతని శరీరములోంచి నా శరీరములోకి ఒక శక్తి వచ్చింది. నాలోంచి ఆమెకెల్లా, అతనిలోంచి నాకు వచ్చింది. గొప్ప అనుభవంలోకి నేను వచ్చాను. మీలో కొంతమంది గొప్ప కార్యాలు ఎందుకు చేయలేకపోతున్నారు? మీలో కొంతమంది ప్రార్థనలో అనుభూతి ఎందుకు పొందలేకపోతున్నారు? మీలో కొంతమంది దేవుని ప్రేమను ఎందుకు అనుభవించలేకపోతున్నారు? మీలో కొంతమంది పరిచర్యల ఫలాన్ని ఎందుకు చూడలేకపోతున్నారు? కొంతమందిని క్షమించకుండా ఉండిపోయారమ్మా మీరు. అది ఆర్ఎస్ఎస్ వాళ్ళు అయి ఉండొచ్చు, మీ పక్కన మీ మీద కేసు పెట్టిన వాళ్ళు అయి ఉండొచ్చు, మీకు వ్యతిరేకించిన మీ తోబుట్టులు అయి ఉండొచ్చు, మీ అత్తమామలు అయి ఉండొచ్చు, నీ భర్త అయి ఉండొచ్చు, నీ భార్య అయి ఉండొచ్చు. ఎవరైనప్పటికీ క్షమించలేదా? దేవుని స్థానాన్ని తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావు.